పరలోకమందున తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు స్తోత్రాలు. ఉపవాస ప్రార్థన అని మేము ప్రకటించుకున్నాం. మాలో అలక్ష్య నిర్లక్ష్యము ప్రభా, భయం స్థితి కలిగి ఉండడం ద్వారా మేము ఈ సన్నిధిలో గడపలేకపోతుంటున్నాం. మా ఇష్టమైన సమయం, మా తరం, మా ఇష్టమైనటువంటి ఆ సమయాన్ని మేము పాటించేవారం కావచ్చు. దయతో క్షమించునైనా కనికరించండి. నర్సాపూర్ నుంచి ఇంకా బిడ్డలు రావాలి ప్రభా, వీరు ఎంతో ఆశపడుతున్నారు. వారు వచ్చి తమ కుటుంబం కొరకే ప్రార్థన చేస్తారని ప్రభు మీరు కూడా చూస్తుంటున్నారు. సంఘాల కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయాలని. అయితే ప్రభా, మా సొంత పనులు ముగించుకొని మీ పని దగ్గరకు వచ్చేలాగా సమయమే అది గతించిపోతా ఉంది. దయతో క్షమించునైనా కనికరించండి. మీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడండి, మీ స్వరం చెప్పచేయండి. ప్రార్థించగల జీవితం మాకు అనుగ్రహించండి. ఆ యొక్క ఆ ప్రార్థన అంశాల్లో మేము ముందుకు కొనసాగటం అనుగ్రహించండి. వందనాస్తులు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ద్వారా మాట్లాడవలసిన మనం చేస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దైవ వాక్యం చూసుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం. దేవుని వాక్యంలో నుండి మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు అందరం కూడా కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారు, పదిహేడు, పద్దెనిమిది. మీరు ఉపవాసము చేయనప్పుడు, ఆరో అధ్యాయం పదహారు, పదిహేడు, పద్దెనిమిది. మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందరు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేయు చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖం కడుక్కునము. అప్పుడు ఉప రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలము ప్రతిఫలమిచ్చును. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉపవాసం గురించి చాలా చక్కటి మాట మనకు చెబుతుంటున్నారు. వేషధారుల వలె దుఃఖముఖులై అంటే మేము ఉపవాసం ఉన్నాము, అన్నం కూడా తినలేదు, నీళ్ళు కూడా తాగలేదు కదా. చూడండి, మనకు తెలుసు గద్దనాల్లో మా రంజాన్ గతించిపోయింది కదా. రంజాన్ ముందు మరి అందరూ ముస్లింలలో నూటికి తొంభై తొమ్మిది శాతం కూడా వారు ఉపవాసం చేయాలా అనేటువంటి ఆలోచన. ఈ ఉపవాస దినాల్లో వారు చేసే కార్యం ఏమిటంటే ముఖం వికారం అయిపోతుంది. తర్వాత వారి కంటి కింద నల్లగా ఏదో ఒక చిన్న రంగులాగా పూసుకోవడం అని చూస్తూ ఉంటాం. ఇలాగా మనుషులకు కనబడాలా మేము ఉపవాసం చేస్తున్నాం. ఈ దినాలు కూడా జరిగేది అదే. ఈ దినాలు లెంటెన్ డేస్ కదా, గుడ్ గుడ్ ఫ్రైడే, ఈస్టర్ దినాలు, ఈ దినాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దినాలు కూడా అదే జరుగుతూ ఉంది. అంటే ప్రజలు ఏం చేస్తారంటే ముఖ వికారం చేసుకోవడము, మేము యేసు ప్రభు చనిపోయినాడు కాబట్టి మేము ఎంతో దుఃఖంలో దుఃఖంలో ఉండామని వారు చూపించుకుంటూ ఉంటారు. అయితే యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, ఉపవాసం చేసేటప్పుడు వేషధారుల వల్ల దుఃఖాలు ఉండకూడదు. అలాంటి ఉపవాసము మరి మనుషులకు కనబడేటట్టుగా కూడా ఉండకూడదు. ఇలాంటి ఉపవాసాలు చేసి మరి ప్రతిఫలం అంటే ఎలాంటి ప్రతిఫలం ఇది? శిక్ష అనే ప్రతిఫలం అని మనం చూస్తాం. శిక్ష అనే ప్రతిఫలం పొందుతారు, అది వద్దు. ఉపవాసం చేసేటట్టు ఎట్లుండాలంటే మనుషులకు కాదు మీరు కనబడాల్సింది, దేవుడు కనపడాలి. ఆ ఉపవాసము దేవుడు కనబడాలి కాబట్టి నువ్వు మరి ఇంటిలోకి వెళ్ళి తలుపు వేసుకుని అక్కడ మాట ఉంటే ప్రార్థన చేయాలన్న మాటకు పైన చూడండి ఐదో ఆరో వచనం, ఐదు ఆరు ఆరో అధ్యాయం ఐదు ఆరు. మరి మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధార వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలని సమాజ మందిరంలోను వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయడం వారికి ఇష్టం, వారు తమ ఫలం పొంది ఉన్నారు నిశ్చయం మీతో చెప్పుతున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు నీ తండ్రి నీకు ఏం చేస్తాడంట? ప్రతిఫలం. రెండు మాటలు, వేషధార వలె ఉండద్దు, మనుషులు కనబడాలని వద్దు. కాబట్టి ఉపవాసం చేస్తూ వేషధారులు కాకోకుండా, మనుషులు కనబడాలి కాకోకుండా మరి ఒక గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ యొక్క ప్రార్థన దేని కొరకు, ఎందుకు ఇలాంటి ఉపవాసము చేయాలా? మనము ఒక మాట మనం చూసుకుంటే, కేవలము ఈ ఉపవాస ప్రార్థన ఎవరికో చాలామంది ఇప్పుడు మనం కూడుకున్న దేని కొరకు, మీ పేరు ఏం పేరు? శ్యామలక. శ్యామలక కుమార్తెకు ఆరోగ్యం బాగాలేదు అంటే తనకు మరి గర్భము నిలబడడం లేదు, రెండుసార్లు కూడా గర్భ గర్భధారణ అయింది. కాబట్టి తన ఆరోగ్యం కొరకు తన కొరకే మనం ఏం చేయాలంటున్నాడు? ప్రార్థన చేయడానికి కొరకే ఈ ఉపవాస ప్రార్థన మనము ఏర్పాటు చేసినాం. కాబట్టి కొంతమంది అలాంటి యొక్క ప్రార్థన, కొంతమంది మా కొరకు మా కుటుంబ కొరకు మీరు ప్రార్థన చెయ్యండి అని మనం కూడా కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు. కొంతమంది దేని కొరకు ప్రార్థన చేస్తారంటే వాళ్ళ స్వార్థం కొరకు, ఏదో వారికి అవసరతలు తీర్చబడాల, అవసరాలు వాటిని తీర్చబడాలనే దాని కొరకు మనము ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే యేసు ప్రభువారు చెప్పిన ఈ ఈ మాట ఏంటంటే, మరి ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె మీరు ఏం చేయొద్దు అంటున్నాడు? ఉండకండి, వేషధారులాగా ఉండద్దు, మరి దుఃఖముఖులై ఉండద్దు, మీరు మరి సంతోషంగానే ఉండాలా, ఉపవాసం చేస్తున్నట్లు కనబడకూడదు.
ఉపవాసం చేస్తున్నట్టు కనబడకోకుండా మీరు సంతోషంగా, అంటే ఆ ప్రార్థన గదిలో ఉండి మీరు ప్రార్థించాలా అన్నట్టుగా మనకు ఇప్పుడు చూస్తూ ఉంటున్నాం. చాలామంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఆ ఉపవాసాలు మనుషులకు కనబడేటట్టుగా చేస్తూ ఉంటారు, ముఖం వికారం అయిపోయినట్టుగా ఉంటారు. మరి అలాంటి యొక్క సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అయితే దే అలాగ చేయకూడదని ప్రభు ఇక్కడ మనం సెలవిస్తూ ఉంటున్నారు. కొంతమంది ఉపవాసాలు చేస్తుంటున్నారు. ఎందుకొరకై చేస్తుంటున్నారు ఉపవాసాలంటే, వారి జీవితంలో దేవుని యొక్క ఉగ్రత నుండి వారు తప్పింపబడాలా, రక్షింపబడాలా, వారు దేవుని ప్రేమ దయ వారి పట్ల ఉండాలా. కాబట్టి వారిని దేవుడు కరుణించులాగున వారు ఉపవాసాలు చేశారు. వారికి దేవుని యొక్క కరుణ, దయ, వాత్సల్యత వారిపైన, వారి కుటుంబాలపైన, వారి పిల్లలపైన ఉండాలని వారు ఉపవాసాలు చేస్తూ వచ్చారు. అలాంటి సందర్భాన్ని మనం చూసుకుందాం దేవుని వాక్యంలో. చూడండి, యోనా రాసిన గ్రంథం, యోనా రాసిన గ్రంథం మూడో అధ్యాయం, యోనా రాసిన గ్రంథము మూడో అధ్యాయము నాలుగో వచ్చి ఐదో వచ్చి నేను చదువుతా వినండి. యోనా రాసిన గ్రంథం మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు నేను చదువుతాను వినండి. యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించి సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణం నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణం వారు మరి దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొండ్రి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడు నూతన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞేయగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనం లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకును కనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు. పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గం విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకునవలెను. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలనని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి. చూడండి, ఇక్కడ నినివే పట్టణం యొక్క పరిస్థితుల గురించి మనకు బాగా తెలుస్తా ఉంది. మరి యోనా వచ్చాడు, ఒక మూడు దినాలు సంచరించాల్సిన ఆ పట్టణంలో ఒక దినం సంచరిస్తూ చెప్తా ఉన్నాడు, ఇక నలభై దినాలకి ఈ పట్టణం నాశనం అయిపోతుంది, మీ ఇష్టం జాగ్రత్త, మీ దుర్మార్గం మానుకోండి అని చెప్తా ఉన్నాడు. ఆ మాట వినంగానే వారిలో ఒక గొప్ప కార్యం జరిగింది. అల్పులేమి ఘనులేమి అందరూ కూడా దేవుని మాటకు భయపడ్డారు. ఒరే, ఎక్కడి నుంచి వచ్చాడు ఈ ప్రవక్త, మనం చేసేది తప్పు అయిపోయింది, ఇక మనము జాగ్రత్తగా మనం మనము మరి ఉపవాసం ఉండాల్సిందే, మరి లేకపోతే దేవుని ఉగ్రత మన మీద ఉంటుందని అల్పులేమి గోనపట్ట కట్టేసుకున్నారు.
ఆ మాట అలా ఇలాగ వెళ్ళి రాజు కూడా తెలిసి, నినివే రాజు నినివే రాజు కూడా దిగి గోనెపట్ట కట్టుకొని, ఎందుకొరకై దేవుడు ప్రవక్త ద్వారా పంపించాడు, మనం మనం సరి చేసుకోకపోతే చాలా కష్టం అనుకుని ఏం చేశారంటే వారి జీవితం యొక్క సరి చేయడా సరి చేయబడడానికి కొరకై వారు అన్నం తినలేదు. ఏముంది అక్కడ మాట చూడండి, గోనెపట్ట కట్టుకొని ఆ అందరూ గోనెపట్ట కట్టుకున్నారు. నీళ్లు తాగకూడదు, ఎద్దులతో సహా పశువులతో సహా పశువులతో సహా ఎవరు కూడా నీళ్ళు తాగకూడదు, ఏమి కూడా తాగకూడదు, తినకూడదు. ఇది ఉపవాసము యొక్క పరిస్థితి. నిజముగా వారు ఉపవాసం ఉన్నారు. దేని కొరకంటే దేవుని ఉగ్రత వారి మీద పడకోకుండా ఉండడం, వారి మీద, మరి వేరే పట్టణం కాదు, వారి సొంత వారిపైన, సొంత పిల్లలపైన, సొంత వారిపైన పట్టణం పడకోకుండా దేవుని ఉగ్రత తప్పింపబడడానికి కొరకై వారు ప్రార్థన చేసిన వారికి ఉపవాసం ఉండి దేవుని వేడుకుంటున్నట్టుగా మనకి ఇక్కడ కనబడతా ఉంది. కాబట్టి ఆ ఉపవాసం యొక్క ప్రార్థన యొక్క ఫలము ఎంత గొప్పది. దేవుడు ఇంక నశింపజేస్తానని చెప్పిన దేవుడు మనసు తిప్పేసుకున్నాడు కదండి, మనసు తిప్పేసుకున్నాడు. చూడ ఆ మాట పదవచనంలో, ఈ నినివే వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపడి వారికి చేదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. చూడండి, అంటే పశ్చాత్తాప్తుడు అయిపోయినాడు. ఇక నేను నేను ఏం చేయలే, ఎందుకంటే వారు నిజంగా వారి మనసును ఎరిగిన దేవుడు, వారి హృదయాలను ఎరిగిన దేవుడు. వారు నిజంగా ఉపవాసం ఉన్నారు, నిజంగా ప్రార్థన చేస్తున్నారు, నిజంగా తమ చెడు మార్గాలను మానుకున్నారు. కాబట్టి ఆ ఉపవాసం యొక్క ప్రార్థన వారి జీవితంలో ఎంతో గొప్ప కార్యం జరిగించింది. ప్రియమైన వారులారా, ఒకవేళ సర్లేయా ఏదో తప్పు అయిపోయింది, ఆ దేవుని వేడుకో అని మా యోనాగా చెప్పలా వాళ్ళు. వాళ్ళే ఆ మాట వినంగానే గోనెపట్ట కట్టుకున్నారు, కింద కూర్చుంటున్నారు. అందరు అధికారులు, పెద్దలు అందరూ కూడా మరి వేడుకోవడానికి ముందుకు వచ్చేసారు. ఇంకా నీళ్ళు తాగకూడదు, పశువులతో సహా తాగకూడదు, మరి ఎవరు కూడా అన్నం తినకూడదు, ఏం తినకూడదు. ఇది ఉపవాసం చేయడం ద్వారా, ఇది నిజముగా వారు చేసిన ఉపవాసం, నిజముగా చేసిన పశ్చాత్తాపం ద్వారా దేవుడు ఆ గొప్ప కార్యమును జరిగించినాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉంటే చూడండి, ఎలాంటి యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం, ఎలాంటి పట్టణమైనా సరే తమను తాము తగ్గించుకుని ఉపవాసం ఉంటే దేవుడు ఆ పట్టణాన్ని ఏం చేస్తాడట చూడండి. పద్దెనిమిదో అధ్యాయము ఏడో వచనము ఎనిమిది తొమ్మిది చదవండి ఎవరైనా. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఏడు ఎనిమిది.
దాన్ని దాన్ని పెళ్ళ పెళ్ళగింతుననియు విరగగొట్టుదుననియు నశింపజేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా, ఏ జనమును గూర్చి నేను చెప్పి తినో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును.
దాని పెల్లగించుతుననియు ఆ ఆ జనమును గూర్చి కానీ నేను చెప్పి ఉండగా నేను చెప్పిదునో మానిన ఎడల సంతాపపడుదును. అది అదే మా అదే క్రియ అక్కడ జరిగింది. నేను ఏదో నడిపింపజేస్తాను, పడగొడతానని చెప్తే ఆ రాజ్యం తెలుసుకొని పశ్చాత్తాపడి కీడు చేయకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నేను ఆ దేశాన్ని ఏం చేస్తాను? క్షమిస్తాను, సంతాపపడతాను. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఉపవాసము అనేది దేనికోకంటే మనము చూడండి, పిల్లలు పిల్లలు ఏం చేస్తారంటే ఏదైనా కొట్టినప్పుడు లేకపోతే ఏదైనా ఇవ్వలేనప్పుడు వాళ్ళు అన్నం తినరు, నీళ్ళు తాగరు, మాకు వద్దు అంటే అంటారు. ఎందుకు? అది సాధించేంత వరకు. కానీ వాళ్ళలో ఉండే మూర్ఖత కొరకు వాళ్ళు ఉపవాసం ఉన్నట్టుగా మనకు కనబడతారు. వాళ్ళు అనుకున్నది సాధించాలి, వారికి ఏదైనా కావాలన్న దాన్ని తండ్రి దగ్గర నుంచి తీసుకోవాలని ఆలోచిస్తారు. అయితే పిల్లలైన వారు మాలో ఇంత మూర్ఖత ఉంది కదా, లేకపోతే మేము సరిచేయబడాలి కదా, లేదా మేము సరైన మార్గం నడవాలి కదా, దీని కొరకై దేవుడు మాకు సహాయం చేయాలా, మమ్మల్ని సరిచేయగలిగిన వ్యక్తి అని వారు ఉపవాసం ఎంత మాత్రము ఉండరు. కారణం ఏంటి? ఏదో సాధించాలి. ఇక్కడ మనం చెప్పబడిన మాట ఏంటంటే మనం మనం సరిచేసుకోవడానికి కొరకై, మన జీవితాలు మనము బాగు చేసుకోవడానికి కొరకై ప్రభు మనకు మరి ఇచ్చిన సమయం ఉపవాసం. ప్రభువా, మరి ఎవరి కొరకో చేసేదానికంటే ముందు మనం మనం సరి చేసుకోవడానికి కొరకై చేసే ఉపవాసమే చాలా ప్రాముఖ్యమైనది. అది మనం గుర్తించుకోవాలి. ఈ ప్రాముఖ్యమైనది, ఓహో తన కొరకే ప్రార్థన చేస్తుంటున్నాడు, తనను మరి రక్షించమని కోరుకుంటున్నాడు, తనను మంచి మార్గం నడవ నడిపించాలని కోరుకుంటున్నాడు. మరి మంచి మార్గం నడిపించేది ఎవరు? ప్రార్థించడానికి, మా ప్రార్థన ఆ మంచిగా చేయడానికి, మంచిగా నడిపించడానికి ఎవరు చేస్తారు అంటే దేవుడే ఈ కార్యం చేయగలడు. ప్రియమైన వారులారా, మనుషుల వలన కాదు, ఏవో వ్యక్తి చేస్తే వలన కానే కాదు. కేవలం దేవుడే సరైన విధానంలో సరైన రీతిలో మానవులైన వాళ్ళ మనల్ని మంచిగా నడిపించగలడు. దానికి కారణం మనం అలాగా నడిపింపబడాలి అంటే ప్రార్థన. మన ప్రార్థనే, మన కొరకే మనం చేసుకోవాల్సిన ప్రార్థన. ఇతర కొరకే చేసినాం ఉపవాసం ఉండి, కానీ ఇప్పుడు మన కొరకే మనమే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాల్సిన వారంగా ఉంటున్నాం. అలాంటి యొక్క ప్రార్థన మనల్ని సరిచేస్తుంది. మా మరి ఆ వాచ్మెనీ గారు చెప్పేవారు ఏంటంటే, ప్రతి మనిషి ఎవరి వ్యక్తి కూడా తన సొంత శక్తి చేత బలం చేత ఏ వ్యక్తి కూడా సరైన విధానం నడుచుకోలేడు. మరి మంచిగా నడుచుకుంటాడు అంటే, నడుచుకోగలుగుతున్నాడంటే అది కేవలం దేవుని ద్వారా వచ్చేటువంటి ఆ కార్యము ద్వారానే, దేవుని నోట వచ్చే మాట ద్వారానే నడుచుకోగలడు. కానీ తన సొంత శక్తి చేత, బలం చేత, తన ఆలోచన నేను ఎలా ఉండగలను, ఇలాగ చేయగలను, ఉపవాసం ఉండగలను, అది చేయగలను, ఈ చేయగలను అని అనుకుంటాడే కానీ ఏమి తన వలన ఎంత మాత్రము కానే కాదు. కేవలం దేవుడే మనల్ని మనకు సహాయం చేయాలి. ఈ కార్యంలో మన యొక్క జీవితం కూడా ఏం కావాలా? పరీక్షింపబడాలి. మన జీవితం కూడా పరీక్షించుకోవాలా. మనల్ని సరిచేసేవాడు, మనల్ని నడిపించేవాడు, క్రమంగా మనకు సహాయపడేవాడు అని కూడా ఆయన చేసేవాడు. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకొని మన జీవితాన్ని ప్రభువుకు అర్పించుకోవాలి. ప్రభా, అప్పుడు మనము ఎప్పుడైతే మొదటగా సరిచేయబడతామో తర్వాత ఇతరులు కూడా సరిచేయబడడానికి ప్రార్థన చేయడానికి అవకాశము ఉంటుంది. మనమే సరిచేయబడకపోతే, మనమే సరైన విధానంలో ఉండకపోతే, మనమే సరైన విధానంలో మరి ఆ ప్రార్థనలు గడపకపోతే, లేకపోతే మన సరే మన జీవితం సరైనదిగా లేకపోతే మనం ఇతరుల కొరకు ఎంత చేసి ప్రార్థన వ్యర్థం, ఇతరుల కొరకు ఎంతగా మనము మొరపెట్టరా వ్యర్థం. ముందు మనం మనం సరి చేసుకోవాలా. సరి చేసుకోవడానికి ప్రభు సహాయము కోరుకోవాలి. తర్వాత మనం రెండోది మనం చూస్తూ ఉంటే ఇతరుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. అపోస్తలుడైన పౌలు అంటాడు చూడండి, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదవండి ఎవరైనా.
మా నిమిత్తము ప్రార్థన చేయుడి.
మా నిమిత్తము ఆ చాలు, మా నిమిత్తం ఏం చేయమంటున్నాడు?
ప్రార్థన చేయుడి.
ఎందుకు అపోస్తలుడైన పౌలుకి ఆ ఆశ కలిగింది? మరి అంత పెద్ద దైవజనుడు కదా ఆయన. కారణం ఏంటంటే ప్రార్థన సహాయము తనకి ఎంతైనా అవసరం ఉంది. తను ఒక పెద్ద దైవజనుడే కావచ్చు, కానీ దైవుడి యొక్క ప్రార్థన తనకు ఖచ్చితంగా అవసరం అనేది ఉంది అని మనం గుర్తిస్తుంటున్నాం. అందుకే చూడండి, మొదటి రెండో కొరింథీ ఒకటో అధ్యాయం పదో వచనం, రెండో కొరింథీ ఒకటో అధ్యాయం పదో వచనం చదవండి ఎవరైనా.
రెండు కొరింథీ.
రెండో కొరింథీ ఒకటో అధ్యాయం పదో వచనం ఒకటి పది చదువు.
ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును తప్పించెను, ఇక ముందుకును తప్పించును.
మమ్మల్ని తప్పించెను, ఆ తప్పించును మా కొరకు ప్రార్థన చేయుట ద్వారా.
మరియు మా కొరకు ప్రార్థ ప్రార్థన చేయుట వల్ల మీరు కూడా సహాయము చేయుచుండగా ఆ
ఆ చాలు, మీరు కూడా ఏం చేస్తున్నారంట అండి?
సహాయం
ఆ మా కొరకై మీరు ప్రార్థన చేస్తా ఉంటే ఏం సహాయము? మనము వారికి సహాయం చేస్తున్నాం. ఏదో డబ్బు దక్ష మరి ఆ బంగారు ఇచ్చే సహాయం కాదు, వారు పడిపోకోకుండా వారిని మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన ద్వారా ఆ భద్రపరుస్తుంటున్నాను. ఇప్పుడు చూడండి, దైవజనుడు భక్త్ సింగ్ గారు కావచ్చు, పెద్ద పెద్దలు కావచ్చు, వారి కొరకే మనం ఎంతమంది వేల మంది ప్రార్థన చేసినారు. ఇప్పుడు వారు తొట్టు పడుకోకుండా ఉన్నారంటే అర్థం ఏమిటి? ప్రార్థన యొక్క పునాది వారిని ఏం చేసింది? నిలబెట్టి. ఆయన చేసే ప్రార్థన ఒకటే కాదు, దైవబిడైన వారు వందల మంది వేల మంది చేసిన ప్రార్థనలు అన్నీ కూడా ఆయన నిలబెడుతూ వచ్చింది. అందుకే భక్త్ సింగ్ గారు ఎక్కడికి పోయినా సరే మా కోసం ప్రార్థన చేయండి, పరిచర్య కోసం ప్రార్థన చేయండి అని ప్రార్థించేవాడు. అంటే వేడి ఆ మనవి చేసేవాడు. నిజంగానే మరి అవసరమా అంటే అవసరమే, ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే పడిపోకోకుండా అలాంటి యొక్క ప్రార్థన అవసరత లేక ఎంతోమంది దైవబిడ్డలైన వారు పడిపోయినారు, ఎంతోమంది పడిపోవడం అని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మనము మన కొరకే ఉపవాసం చేసి ప్రార్థిస్తుంటున్నాము, అంత మాత్రం కాకుండా ఇతరుల కొరకు కూడా మనం ఉపవాసం చేసి ప్రార్థించాలి. ఎందుకంటే వారు పడిపోకోకుండా వారు నిలబడాలా వారి కొరకు. ఎందుకంటే ఇది సహాయం, మనం వారికి చేసే ఏంటి సహాయం ఏమిటి? ప్రార్థన సహాయం. ఇది వారి ఆత్మీయ స్థితిలో నిలబడడానికి కొరకై చేసేటువంటి ప్రార్థన సహాయం. కాబట్టి మరి మనం మన కొరకే వాళ్ళు కూడా చేస్తుంటారు. మనం కూడా ఇది నాన్న కొన్ని సంవత్సరాల నుంచి విశ్వాసం నిల్చున్నామంటే మన కొరకే ఎంతోమంది ప్రార్థన చేస్తున్నారు కాబట్టే నిలబడి ఉన్నాం. లేకపోతే ఆ ప్రార్థన యొక్క కోటగోడలు కావచ్చు, ప్రార్థన యొక్క భద్రత లేకపోతే మనం కూడా సాతాను ఎప్పుడో మరి నాశనం చేసేవాడు. కానీ ఇది నా మనం ఇలా ఉన్నామంటే ఆ చాలామంది మన కొరకే చేసే ప్రార్థన ద్వారా మనం నిలబడ్డాం. భక్తసింగ్ గారు కావచ్చు, పెద్దలు కావచ్చు, మనం కావచ్చు, ఎవరేమైనా సరే ఇతరులు మన కొరకే ప్రార్థన చేస్తూ మనల్ని ఏం చేస్తున్నారు? ప్రార్థన ద్వారా నిలబెడుతున్నారు. కాబట్టి మనం ఇలా ఏమేసాం, ఒక వ్యక్తి కాళ్ళు బాగాలేనివాడు, లేకపోతే పెరాసు ఇచ్చినవాడు, బలహీన పాదాలు కలిగిన వాడు నిలబడాలంటే ఖచ్చితంగా సహాయము అవసరం. మరి ఆ వ్యక్తి సహాయం లేకుండా నిలబడలేడు. సహాయం లేకోకుండా మరి సహాయం ఉండాలి. సహాయం ఉండాలంటే అది ఏదైనా కావచ్చు, మనిషి కావచ్చు, కర్ర కావచ్చు, ఆ వాకర్ కావచ్చు, ఏదైనా సరే దాన్ని పట్టుకొని ఆ వ్యక్తి నిలబడుతున్నాడు. కాబట్టి పట్టుకున్న ఆ ఆ యొక్క సహాయమే, ఆ పట్టుకోబడిందే సహాయం. అది ఎవరి ద్వారా? ప్రార్థన, ఆత్మ సంబంధంగా మన కొరకు చేసేటువంటి ప్రార్థన. ఇది నా మనం ఉన్నాం. చాలామంది లోకంలో కలిసిపోయారు, వచ్చారు, వెళ్ళిపోయారు. అయితే వారు ఎందుకు నిలబడలేకపోయారంటే చాలామంది ప్రార్థన చేయలేదేమో, లేకపోతే సాతాను వారిని తోసుకుని. ఈ దినాన ఇన్ని సంవత్సరాల నుంచి మనము నిలిచి నిలబడి ఉన్నామంటే ఇది కూడా మన సొంత శక్తి వచ్చేది కాదు. మన కొరకై ఇతరులైన వారు ఏం చేస్తున్నారు? ఒకవేళ మనకు మనకు తెలిసిన వారు ప్రార్థన చేస్తున్నారేమో, మనం ఎరగని వారు వారు ఎప్పుడో ఒకసారి చేసిన ప్రార్థన అయినా సరే ఆ ప్రార్థన మనకేమవుతుంది? మన మన పక్షాన్ని నిలబడి ఆ ప్రార్థన సహాయం మనకు నిలబడతాం. కాబట్టి మన కొరకై చేయాల్సిన ప్రార్థన ఒకటి ఉంది, మీ ఇతరుల కొరకై చేయాల్సిన అది ఉపవాసము ద్వారా. ఉపవాసం ద్వారా మన కొరకు ఏం చేయాలా? మన జీవితాన్ని సరిచేయి ప్రభా, మమ్మల్ని నడిపించు ప్రభా, జీవితాన్ని బాగు చేయి ప్రభా, మమ్మల్ని కాపాడు ప్రభా అని ఆ యొక్క నినివే పట్టణస్థులు ఎలాగైతే ప్రార్థించారో అలాగే ప్రార్థన చేయాలా. అంత మాత్రం కాదు, పౌలు అపోస్తులైన వారు వారి కొరకే ప్రార్థన, వారి సేవలు అన్నిటిలో కూడా వారు నిలబడాలి, విశ్వాస జీవితంలో నిలబడాలంటే దైవబిడ్డల యొక్క ప్రార్థన అవసరమని గుర్తించి మా కొరకు కూడా మీరు ఏం చేయాలి, ప్రార్థన చెయ్యండి అని చెప్పాడు. కాబట్టి వారి యొక్క ప్రార్థన ద్వారా పౌలు మరి నిలబడుతూ వచ్చాడు. ఎంతోమంది ఇతరుల యొక్క ప్రార్థన ద్వారా వారు పెద్దలైన వారు నిలబడ్డారు, మరి వారు ఆ స్థిరంగా ఉంటూ వచ్చారు. మనం కూడా అలా ఉంటున్నాం. కాబట్టి ఈ ఉపవాస ప్రార్థన అలాగా మనం చేయడం ద్వారా ప్ర ప్రతిఫలం పొందుతాము, ప్రార్థనకు జవాబు మనకు అనుగ్రహింపబడుతుంది. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకున్నాం, ప్రార్థనలో ప్రవేశిద్దాం.